Hare Krishna sir, ఎలా అనిపిస్తుంది మీకు ఈ ఎగ్జామ్ రాయడం వల్ల మీ పిల్లలు?
మా పిల్లలు ఈ ఎగ్జామ్ ఇలా ISKCON temple వాళ్ళు ISKCON ఆధ్వర్యంలో ఈ ఎగ్జామ్ నిర్వహించడం వల్ల పిల్లల్లో ఆధ్యాత్మిక చింతన గురించి తెలుసుకోవడానికి, దేవుని గురించి తెలుసుకోవడానికి చాలా చక్కటి అవకాశం. ఈ రోజుల్లో ఎందుకంటే టీవీలు, సినిమాలు ఇలాంటివన్నీ కాకుండా ఇలాంటి ఈ కాలం పిల్లలకు దేవుని పైన భక్తిభావం చాలా వరకు తగ్గింది. అంటే ఇలాంటి కాంపిటీషన్ పెట్టడం వల్ల వాళ్ళు ఆ కాంపిటీషన్లో పాల్గొని మనకు అనే ఉత్సాహం వలన ఆ కాంపిటీషన్లో మనం కూడా నెగ్గితే మనకు అమౌంట్ వస్తుంది, ప్లస్ దేవుని గురించి తెలుసుకోవచ్చు అనే ఆసక్తితో ఒక దాదాపు వారం రోజుల నుంచి దేవుని గురించి బాగా అధ్యయనం చేశారు, తెలుసుకున్నారు. 2 గంటలు నిర్వహించిన ఎగ్జామ్లో పిల్లలు 2 గంటల వరకు దేవుని గురించి రాయగలిగే సామర్థ్యం వల్ల పెరిగింది. ISKCON వాళ్ళు ఇవే కాకుండా ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కాంపిటీషన్ ఎగ్జామ్గా రామాయణం పైన, మహాభారతం పైన, ఇలాంటి హిందూ తత్వ అంశాలపైన నిర్వహిస్తే భవిష్యత్తులో ఇంకా పిల్లల్లో ఇలాంటి ఆధ్యాత్మిక చింతన, దేవుని గురించి తెలుసుకోవాలనే తత్వం ఎక్కువగా ఏర్పడేదానికి చాలా చక్కటి అవకాశం. ఇక్కడ మంచి సౌకర్యం కూడా వచ్చిన పేరెంట్స్కి సౌకర్యాలు కల్పించారు. మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు సంవత్సరంలో 2, 3, 4, 5, 6 నిర్వహిస్తున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. నాకు హిందూ మతం అంటే చాలా ఇష్టం. హిందూ మతంలోని దేవుళ్ళన్నా కూడా చాలా ఇష్టం. కలియుగ ప్రత్యక్ష దైవం అంటే వెంకటేశ్వర స్వామి అంటే ఇంకా చాలా ఇష్టం. ఆయన పైన ఒక చిన్న కవిత కూడా నేను రచించాను. అందుకే మా పిల్లలకి కూడా ఆధ్యాత్మిక చింతన వైపు మార్గం మళ్లించే విధంగా వాళ్ళను కూడా ఆ మార్గంలో నడిపించాలనేది నా తపన. తిరుమల క్షేత్రం లాంటి క్షేత్రము లేదు, వెంకటేశ్వరుని లాంటి విలవేల్పు లేడు. తిరుమల క్షేత్రం లాంటి క్షేత్రము లేదు, వెంకటేశ్వరుని లాంటి విలవేల్పు లేడు. అన్నమయ్య కీర్తనతో మురిసిన పరంధాముడు, రాతిని నాతిని చేసిన దశరథరాముడు. అన్నమయ్య కీర్తనతో మురిసిన పరంధాముడు, రాతిని నాతిని చేసిన దశరథరాముడు. ప్రహ్లాదుని కాపాడిన నారసింహుడు, గజేంద్రునికి మోక్షమిచ్చిన వైకుంఠవాసుడు. ప్రహ్లాదుని కాపాడిన నారసింహుడు, గజేంద్రునికి మోక్షమిచ్చిన వైకుంఠవాసుడు. శబరి ఎంగిలి పళ్ళు తిన్న రాఘవుడు, ద్రౌపది మానాన్ని కాపాడిన మాధవుడు. శబరి ఎంగిలి పళ్ళు తిన్న రాఘవుడు, ద్రౌపది మానాన్ని కాపాడిన మాధవుడు. కుచేలునికి సంపదనిచ్చిన రుక్మి వల్లభుడు, తుకారాం భక్తికి మెచ్చిన పాండురంగుడు. కుచేలునికి సంపదనిచ్చిన రుక్మి వల్లభుడు, తుకారాం భక్తికి మెచ్చిన పాండురంగుడు. సప్తగిరి వాస నిన్ను పొగడగ నేనెంత, గోవింద నిన్ను నమ్ముకుంటే వరములు కొండలంత. సప్తగిరి వాస నిన్ను పొగడగ నేనెంత, గోవింద నిన్ను నమ్ముకుంటే వరములు కొండలంత. పురుషోత్తమ ఎందులకయ్యా మాకు నీపై ఉపేక్ష, మాపై నీకు ఉపేక్ష, మీరు తలుసుకుంటే ఎల్లవేళలా ఉంటారయ్యా మాకు రక్ష. పురుషోత్తమ ఎందులకయ్యా మాకు నీకు ఉపేక్ష, నువ్వు తలుసుకుంటే ఉంటుందయ్యా ఎల్లవేళ మాకు నీ పైన రక్ష.
కొందరు స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ అనుభవాలను తెలుసుకుందాం. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు చెప్పండి.
అక్షర.
మీకు ఎలా అనిపించింది ఈ exam?
Essay writing first time వచ్చినాం, చాలా బాగా
మీరు ఇంకా ఇలా ఇంకా కాంపిటీషన్ మీరు చేయాలనుకున్నారు?
చేయాలని.
ప్రసాదం ఎలా అనిపించింది?
బాగుంది.
దర్శనం చేసుకున్నారా?
చేస్తాం.
హరే కృష్ణ. మీ పేరు చెప్పండి మాతాజీ.
లావణ్య.
మీరు ఎలా రాశారు ఎస్ఏ రైటింగ్?
బాగా.
హరే కృష్ణ.
హేమాంజలి. బాగా రాశాను. ప్రసాదం బాగుంది, దర్శనం బాగా చేసుకున్నాం, వాతావరణం బాగుంది, ఇంకా రావాలని కోరుకుంటున్నాం.
హరే కృష్ణ. మీరు చెప్పండి.
నా పేరు భానుశ్రీ. దర్శనం చేసుకున్నాం, ప్రసాదం చాలా చాలా బాగుంది. ఎస్సే రైటింగ్ కంప్లీట్, ఇంకా కొన్ని రాయాలని.
నా పేరు లిఖిత.
హరే కృష్ణ.
ప్రసాదం బాగుంది, దర్శనం బాగా చేసుకున్నాం. ఎస్ఏ రైటింగ్ రాయడం ఇదే మొట్టమొదటిసారి. దర్శనం కూడా బాగా చేసుకున్నాం. నెక్స్ట్ టైం రావాలని ఇంకా ఆశగా ఉంది.
నా పేరు సుమలత. దర్శనం బాగా చేసుకున్నాం, ప్రసాదం కూడా బాగుంది, ఎస్సే రైటింగ్ బాగా రాసాం.
నా పేరు హరిణి. దర్శనం చేసుకున్నాము. అలాగే ఎస్సే రైటింగ్ కూడా రాసాము. చాలా బాగా అనిపించింది ఈ అనుభవం. వాతావరణం కూడా ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా అనిపించింది. మళ్ళీ రావాలని.
హరే కృష్ణ. ధన్యవాదాలండి.
హరే కృష్ణ.